అందరికీ నమస్కారం అండి. జీవితంలో మనిషికి కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు. కష్టాల్లోనూ బాధల్లోనూ అలాగే ఎప్పటికీ నిన్ను వదలకుండా ఉండే ఒక తోడు, నీ నీడలా ఉండే తోడు ఉంటేనే ధైర్యం చెప్పే భరోసా ఇచ్చే ఒక నేస్తం అనేది తప్పకుండా కావాలి. అది అసలైన నిజమైన ఆస్తి. కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువ అంచనా వేయడం కూడా అంతే తప్పు మిత్రమా. ఎప్పుడూ అలా చేయకూడదు. మనం మారామని ఇతరులు మనల్ని తప్పుపడుతూ ఉంటారు. కానీ వారి ప్రవర్తన పద్ధతుల వల్లనే మనం మారామని వారు గుర్తించలేకపోతారు. ఇది అక్షరాల సత్యం. పైకి దీవెనలు, లోపల శాపనార్థాలు, పైకి ప్రేమ, లోపల ద్వేషం, పైకి మనిషితత్వం, లోపల రాక్షస తత్వం, పైకి నిజాయితీ, లోపల నటన, ఇదే మనిషి జీవితం. ఇలా పైకి దీవెనలు పెట్టి లోపల శాపనార్థాలు పెట్టేవారిని, అలాంటి వారిని ఎప్పుడు కూడా దగ్గర చేరకూడదు, వాళ్ళని దగ్గర ఉంచుకోకూడదు. ఎందువల్లంటే తిట్టేవారినైనా ఎప్పుడైనా నమ్మచ్చు, కానీ నమ్మించి మోసం చేసేవారిని, పైకి నటిస్తూ లోపల తిట్టుకునేవారి సావాసం అనేది అస్సలు అవసరం లేదు. అందరూ బాధలు చాలా కఠినంగా ఉంటాయి, బాధలు అనేవి మాకు ఎందుకు వస్తాయి అనుకుంటూ ఉంటారు. కానీ బాధల వల్ల ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. బడిలో నేర్చుకుంటే మనకు ఒట్టి పుస్తకంలో ఉన్న పాఠాలు మాత్రమే నేర్పుతారు. కానీ మనకున్న కష్టాల వల్ల ఆ నేర్చుకున్న పాఠాలు జీవితంలో ఎంతగానో మనకు ముందుకు తీసుకువెళ్తాయి. మన గోల్ కోసం ప్రయత్నించేటప్పుడు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా ముందుకు సాగిపోవాలి. ఒకరి తోడు కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే మన లక్ష్యం ఎప్పుడు కూడా అస్సలు చేరుకోలేము. నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకూడదు. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యం మాత్రమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివారికి చెడుగా ఉంటావు. నీ జీవితం విలువ నువ్వే తెలుసుకోవాలి. ఒకరి కోసం అస్సలు ఆగకూడదు. నీ భవిష్యత్తు చిక్కుల్లో పడుతుంది. కాబట్టి అలాంటి బంధాలని, అలాంటి వాళ్ళకి నువ్వు దూరంగా ఉండు. నువ్వు ఎంత చదువుకున్నా, ఎంత గొప్పవానివైనా, ఎంత డబ్బు సంపాదించినా ఒక సాటి మనిషిని గౌరవించే సంస్కారం నీ దగ్గర లేనప్పుడు నీ స్థాయి, నీ హోదా ఎంత గొప్పదైనా సరే అది వ్యర్థమే అవుతుంది. కాబట్టి అవతలి వారిని గౌరవించడం నేర్చుకోవాలి. ఎందువల్ల అంటే మనం కూడా ఇతరుల దగ్గర నుంచి గౌరవం కోరుతాం కదా, అదే అందరికీ ఇవ్వాలి. బంధం బరువు కాకూడదు, మాట విసుగు తెప్పించకూడదు, ప్రవర్తన వల్ల పరువు పోకూడదు, చనువు మితిమీరకూడదు, ఆలోచనలు హద్దు దాటకూడదు, ప్రేమ అనేది విరక్తి కలిగించకూడదు. ఎప్పుడైతే ఇవి జరుగుతాయో మనిషి పతనం కావటం, బాధపడటం జరుగుతూ ఉంటుంది.
జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సి వచ్చిన సమయం వస్తుంది. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, అలాగే సమయం విలువ, జీవితం విలువ అన్నీ కూడా నేర్పిస్తాయి. నాకు ఎందుకు వచ్చిందిలే అంటే ఏ విలువ తెలియని అలాగే ఒట్టి బండరాయి మనిషిగా ఉంటావు. మనం ఎవ్వరిని మర్చిపోయినా పర్వాలేదు, కానీ మనతో ఎల్లప్పుడూ ఉండి సుఖ కష్టాలను పంచుకునే స్నేహితులను మాత్రం మర్చిపోకూడదు. అది అంతకు మించిన ద్రోహం మరొకటి లేదు. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. అనుభవం మనిషికి పెద్ద గుణపాఠం అనేది తెలుసుకోవాలి. జీవితంలో విజయం సాధించాలి అంటే ఎప్పుడు కూడా మీ పనులను వాయిదా వేయకూడదు. అలాగే మార్పును చూసి భయపడవద్దు. అది కష్టమైన మార్పైనా, ఇంకా మరింత సమస్యలైనా సరే, అలాగే సుఖమైన మార్పైనా ఏది కూడా నువ్వు ఒకేలాగా తీసుకోవాలి. నీకొచ్చిన మార్పు కష్టమైతే దాన్ని ఎదుర్కోవాలి. అదే సుఖాన్నైతే ఆనందంగా దానిలోని మెలకువలు తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక ఏవి ముఖ్యమో గుర్తించాలి. బాధ్యతల నుంచి తప్పించుకోకూడదు. బాధ్యతల నుంచి తప్పించుకున్నావు అంటే నువ్వు జీవితంలో ఎప్పుడుకీ గెలవలేవు. చేసే పనిలో నాణ్యత ఉండేలా చూసుకోవాలి. నువ్వు ఏ పని చేసినా అది ఏమో చేశాము, తానా చేశాము అని కాకుండా అది నాణ్యతగా మంచిగా ఉండాలి. అప్పుడే నువ్వు తప్పక విజయం సాధిస్తావు. ఏ పనినైనా సరే గౌరవించి చేయాలి, ఇష్టపడి చేయాలి. ఒక పని మీద ఇష్టపడ్డప్పుడే దాని విలువ, దాని మీద ఎక్కువ శ్రద్ధ వస్తుంది. అప్పుడే సరైన గెలుపు ఫలితం అనేది కూడా వస్తుంది. సమయపాలన పాటించడం. నువ్వు ఏ పని ఎప్పుడు చేయాలో అది తప్పక చేయాలి. అలా కాకుండా పోస్ట్ పోన్స్ అనేవి చేసుకున్నావంటే జీవితంలో నువ్వు ఎప్పటికీ గెలవలేవు మిత్రమా. ఇతరుల విజయాలు చూసి అసూయ పడకూడదు. అలా అసూయ పడ్డప్పుడు నీ పతనం స్టార్ట్ అవుతుంది అని గుర్తుంచుకో. అందరికీ నిజాలే కావాలి. నిజాలు మాట్లాడితే మాత్రం ఎవ్వరికీ నచ్చదు. కానీ ఒకరికి నచ్చలేదని నువ్వు అబద్ధం మొత్తం ఆడకు. అడవుల్లో తిరిగినా రాముడు చెడిపోలేదు, అంతఃపురంలో పెరిగినా రావణుడు బాగుపడలేదు. వ్యక్తిత్వం అనేది ఆస్తిలోనో అంతస్తులోనో ఉండదు. మన ఆలోచనలో, ఆచరణలో, అలాగే మన ప్రవర్తనలో ఉంటుంది. నిజం. సమయం ఉన్నప్పుడు మాట్లాడేది పరిచయం, సమయం చేసుకొని మాట్లాడేది బంధం. సమయం చేసుకొని మాట్లాడే బంధానికి ఎప్పుడు విలువ ఇవ్వాలి. అలాంటి బంధాన్ని వదులుకోకూడదు. కోరికలు కోరే కొడుకు స్థానం నుంచి కొడుకు కోరికలు తీర్చే స్థానానికి వచ్చినప్పుడే తెలుస్తుంది నీ కోరిక తీర్చకపోయినందుకు నీ తండ్రి ఎంత కుమిలిపోయాడు అని.
చెప్పిన ప్రతి విషయాన్ని నమ్మటం నీ బలహీనతగా ఉంటుంది. అదే ఎదుటివారి బలం వాళ్ళు నిన్ను జయించే అస్త్రంగా మారుతుంది అని గుర్తుంచుకో. ఏ పనినైనా మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు నాకు అర్హత లేదు, నాకు అనుభవం లేదు, నాకు చేతకాదు అని వెనుకంజ వేయకూడదు. వెనుకడుగు వేస్తే ఏమీ సాధించలేవు. అర్హత లేనివి చేసేటప్పుడు కదా అనుభవం, అర్హత వచ్చేది. కాబట్టి చేసే పని మీద నీకు శ్రద్ధ, పట్టుదల, చేసే సామర్థ్యం ఉన్నాయా ముందడుగు వేయి. అది ఎంత కష్టమైనా సరే చేసి పడేయచ్చు. అదేవిధంగా అనుభవం లేకపోయినా అనుభవం తెచ్చుకోవచ్చు. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం ఉంటుంది. నీ మాట తీరు ఎలా ఉంటుందో, నువ్వు ఎలా మాట్లాడతావో నీకు కూడా సమాధానం ఇతరుల దగ్గర నుంచి అదేలాగా వస్తుంది. నలుగురి సాయం చేసే గుణం నీలో ఉంటే నువ్వు ఏ గుడికి వెళ్ళనవసరం లేదు. నువ్వు నమ్మిన దేవుడే నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికి వచ్చి నీకు సాయం చేస్తాడు అని గుర్తుపెట్టుకో. సాయం అంత గొప్ప బలమైన ఆయుధం. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు అంత ఎత్తు ఎదిగినా సరే దాని కింద ఎవరూ నిలబడరు. అదే మర్రి చెట్టు ఎంత చిన్నదిగా ఉన్నా అందరూ దాని కింద నిలబడతారు, సేద తీర్చుకుంటారు. అలాగే నీ విలువ నీ స్థాయిని బట్టి ఉండదు, నీ ప్రవర్తన బట్టి, నీ మాట తీరుని బట్టి ఉంటుంది. నువ్వు చేసే పని ఎంత గొప్పగా ఉన్నా వంకలు పెట్టే నాలుకలు 100 ఉంటాయి. వాళ్ళ కోసం ఆలోచిస్తూ ఉంటే నీ ప్రయత్నం అనేది అక్కడే ఆగిపోతుంది. నీ ప్రయత్నాన్ని నువ్వు ప్రారంభించకపోతే నీకు విజయం ఎలా వస్తుంది? కోపంలో నిర్ణయం తీసుకుంటే సమస్య రెట్టింపు అవ్వచ్చు. శాంతంగా ప్రశాంతంగా ఆలోచిస్తే మనసు ప్రశాంతతతో పాటు ఆ సమస్యకు పరిష్కారం ఇట్టే దొరుకుతుంది. నువ్వు ఎంత బిజీగా ఉన్నా సరే నీ కోసం ఎదురుచూసే మనిషిని మర్చిపోవద్దు. నిన్ను ఇష్టపడే వ్యక్తికి ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడితే వాళ్ళు పడే సంతోషం చెప్పలేనిదిగా ఉంటుంది. మన కోసం ఆరాటే పడే మనిషిని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. పేదవాడు ఉన్నంత సంతోషంగా కోటీశ్వరుడు ఉండలేమో, కోటీశ్వరుడు ఉన్నంత రాయల్గా పేదవాడు ఉండలేడు. కానీ పేదవాడు కోటీశ్వరుడు అయ్యే అవకాశం ఉంది. కానీ కోటీశ్వరుడు ప్రశాంతంగా ఉండే అవకాశం ఎలా వస్తుందో.